రాష్ట్రంలో రెవెన్యూ వ్యవస్థను జగన్ అస్తవ్యస్తం చేశారు. ఎప్పుడూ గ్రామ సభలు నిర్వహించలేదు. బడుగు బలహీన వర్గాలకు మేలు చేస్తామని అసైన్డ్ భూముల్ని 22A నుంచి తొలగించి ఫ్రీహోల్డ్ చేస్తామని నమ్మబలికారు. ప్రభుత్వ అసైన్డ్ భూముల్ని ఫ్రీహోల్డ్ చేసి వైకాపా నేతల పేర్లతో రాయించుకున్నారు. ఫ్రీహోల్డ్ ముందే అమాయకులైన అసైన్డ్ భూముల యజమానులకు ఆశ చూపించి కారు చౌకగా కొట్టేశారు అని హోంశాఖ మంత్రి అనిత ధ్వజమెత్తారు.
అయితే 2019లో మాయమాటలు చెప్పి లెక్కకు మించిన అబద్ధాలు వల్లించి జగన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో కూడా రెవెన్యూ వ్యవస్థను అస్తవ్యస్తంగా మార్చిన సంగతి మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష. ప్రజలకు సంబంధించి ప్రజల వద్దకు వెళ్ళి గ్రామ సభలు కానీ రెవెన్యూ సదస్సులు కానీ ఏ రోజు పెట్టిన పాపాన్ని కూడా పోలేదు అధ్యక్ష. పైగా తమ స్వార్థంతో ప్రభుత్వ భూములతో పాటు ప్రైవేటు భూములను కూడా మింగేయాలని అదే దురుద్దేశంతో దేశంలో ఎక్కడా లేనన్ని భూ సమస్యలు కూడా సృష్టించిన సంగతి మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష. బడుగు బలహీన వర్గాలకు మేలు చేస్తున్నామన్న నెపంతో అధ్యక్ష అసైన్ భూముల్ని 22A నుండి తొలగించి ఫ్రీ హోల్డ్ చేస్తామని కూడా చెప్పారు అధ్యక్ష. అయితే ఫ్రీ హోల్డ్ గతంలో ఇదే GOMS number 575 ద్వారా 1954కి ముందు అసైన్ చేసిన భూములన్నింటినీ కూడా 22A అంటే 22A నిషేధ జాబితా నుండి తొలగించి బడుగు బలహీన వర్గాలకు లబ్ధి చేకూర్చి వారి పక్షాన అప్పుడు గవర్నమెంట్ 2014-19లో మా గవర్నమెంట్ నిలబడింది అధ్యక్ష.
శాసనసభలో గురువారం రెవెన్యూ పద్దులపై చర్చ అనంతరం మంత్రి సత్యప్రసాద్ తరపున అనిత సమాధానం ఇచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఫ్రీహోల్డ్ భూములు రీవెరిఫికేషన్ చేయించాం. 13 లక్షల ఎకరాలు ఫ్రీహోల్డ్ చేయగా 5 లక్షల ఎకరాలకు సంబంధించి నిబంధనలు పాటించలేదు. ఫ్రీహోల్డ్ రిజిస్ట్రేషన్లోనూ అవకతవకలే. 25,000 ఎకరాలు రిజిస్ట్రేషన్లో 8,000 ఎకరాలను చట్టవిరుద్ధంగా చేశారు.
ఫ్రీ హోల్డ్ చేసిన భూముల్లో జరిగిన రిజిస్ట్రేషన్స్ లో కూడా అక్రమాలు చోటు చేసుకున్నాయి అధ్యక్ష. 25,000 ఎకరాలకు పైగా రిజిస్ట్రేషన్ జరగగా అందులో 8,000 ఎకరాలు చట్టవిరుద్ధంగా రిజిస్ట్రేషన్ జరిగినాయి అధ్యక్ష. మాక్సిమం గ్రీవెన్సెస్ చూస్తే అధ్యక్ష, పోలీస్ డిపార్ట్మెంట్ కి రెవెన్యూ డిపార్ట్మెంట్ కి కలిపి ఉన్నవి 70% భూ వివాదాలు అధ్యక్ష. మాక్సిమం ఎక్కడ ఏ మీటింగ్ లోకి వెళ్ళినా రెవెన్యూ డిపార్ట్మెంట్ కి పోలీస్ డిపార్ట్మెంట్ కి గ్రీవెన్సెస్ ఎక్కువ వస్తున్నాయంటే
అధికార బలాన్ని అడ్డం పెట్టుకుని ప్రైవేటు భూముల్ని కబ్జా చేశారు అని వెల్లడించారు. ప్రభుత్వం మారాక బాధితులంతా బయటకొచ్చారు. రెవెన్యూ పోలీసు శాఖలకు వచ్చే అర్జీల్లో 70% భూ సంబంధమైనవే ఉంటున్నాయి. ఆక్రమణలను అణిసివేసేందుకు కబ్జా రాయుళ్లు గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నాం అని మంత్రి వివరించారు.
అందుకోసమే ఈ భూ కబ్జాలు అణచివేసేందుకు కబ్జా రాయలు గుండెల్లో రైలు పరిగెత్తించేలా భూ కబ్జా నిరోధక చట్టాన్ని కూడా తీసుకొస్తున్నాం అధ్యక్ష. లాస్ట్ గవర్నమెంట్ లో దానికి సంబంధించి ఒక పీడీ యాక్ట్ ని కూడా అసెంబ్లీలో తీర్మానం చేయడం కూడా జరిగింది అధ్యక్ష. అంతకు ముందే ఈ భూమి యజమానులను భయాందోళనకు గురి చేసిన వారి ఆస్తుల పాలిట ప్రమాదంగా మన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని కూడా రద్దు చేయడం జరిగింది అధ్యక్ష.
కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో నిధులు సమకూర్చి రీసర్వే డిజిటలైజేషన్ చేయమని చెప్తే అధ్యక్ష, దాని స్వార్థ ప్రయోజనాలు వాడుకునే పరిస్థితి కూడా లాస్ట్ గవర్నమెంట్ లో కనిపించింది అధ్యక్ష. రీసర్వే ప్రాజెక్ట్ మొత్తాన్ని తప్పులు తడకలుగా మార్చింది. గత ప్రభుత్వ కాలంలో 6,688 గ్రామాల్లో భూములు రీసర్వే పూర్తి చేశారు. దీని మీద కూడా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి అధ్యక్ష. భూ యజమానులు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు అధ్యక్ష. అందులో దారుణం ఏంటంటే భూ విస్తీర్ణంలో తప్పులే, సరిహద్దుల్లో తప్పులు, పేర్లు దిద్దుబాటు, భూ వర్గీకరణ సమస్యలపైన భూ యజమానులు చాలా అసంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి కూడా ప్రభుత్వం వాటి పరిష్కారానికి రీసర్వే పూర్తయిన గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించింది అధ్యక్ష. ఈ తహసీల్దార్స్, మండల సర్వేయర్స్, గ్రామ సర్వేయర్స్, విఆర్ఓస్ గ్రామ సభలకు వెళ్ళి భూ యజమానుల నుంచి ఆర్జీలు కూడా స్వీకరించడం జరిగింది అధ్యక్ష. మొత్తం సుమారుగా 2,79,712 ఆర్జీలు వచ్చినాయి అధ్యక్ష. అంటే ఇంత రీసర్వేలు ఎన్ని తప్పులు తడకలు ఉన్నాయో మనకి అర్థమవుతుంది అధ్యక్ష. సుమారుగా ఆర్జీలు 98% మేర ఈ రోజు గవర్నమెంట్ పరిష్కారం కూడా చూపించింది. మిగిలిన 2% కూడా నెలాఖరులోగా పరిష్కరిస్తామని చెప్పి సభ ముందు ఉంచుతున్నాం అధ్యక్ష. జనవరి 20వ తేదీ నుండి రీసర్వేని రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ప్రారంభించాం. అయితే ఈసారి ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకుని గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు తడకలకు ఆస్కారం లేకుండా పక్కా ప్రణాళికాయుతంగా రీసర్వేని కూడా చేస్తున్నాం అధ్యక్ష. ప్రతి గ్రామాన్ని బ్లాకులుగా విభజించి ఒక్కో బ్లాక్ లో 200 నుంచి 250 ఎకరాల వరకు రీసర్వే చేస్తారు. ఒక్కో బ్లాక్ ఇద్దరు సర్వేయర్లు, ఒక విఆర్ఓ, ఒక విఆర్ఏని కూడా ఇచ్చాం అధ్యక్ష. ఆ బ్లాక్ లో ఉన్న రైతులందరితో కలిపి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేక సమాచార వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. స్థానికంగా నివాసం ఉంటున్న భూ యజమానుల విషయంలో వాట్సాప్ కాల్ లేదా వీడియో మెసేజ్ ద్వారా వారికి సమాచారాన్ని పంపి వారి సమ్మతి తీసుకోవడం మరియు సర్వే సమయంలో వారి ప్రతినిధిని నియమించుకునే అవకాశం కూడా కల్పించడం జరిగింది అధ్యక్ష. రోజుకి 20 ఎకరాలు మాత్రమే సర్వే చేస్తున్నాం. సర్వే చేసే ముందు అందరికీ నోటీసులు ఇచ్చి వారికి ముందుగానే సమాచారం ఇస్తాం.
వైకాపా ప్రభుత్వం సర్వేను స్వార్థ ప్రయోజనాలకు వాడుకుంటూ తప్పులు తడకగా మార్చింది. 6,688 గ్రామాల్లో రీసర్వే చేస్తే విస్తీర్ణం, సరిహద్దులు, వర్గీకరణ అన్నీ తప్పులే. వాటి పరిష్కారానికి గ్రామాల్లో కూటమి ప్రభుత్వం సభలు నిర్వహించింది. 2.79 లక్షల అర్జీలు రావటమే తప్పులు తడకగా సర్వే సాగిందని చెప్పేందుకు నిదర్శనం. అందులో 98% పరిష్కరించాం. నెలాఖరులాగా 2% పరిష్కరిస్తాం. రెవెన్యూ సదస్సుల సందర్భంగా 185 లక్షల అర్జీలు రాగా 93% పరిష్కరించాం అని అనిత తెలిపారు. జనవరి 26న రాష్ట్ర వ్యాప్తంగా 628 గ్రామాల్లో శాస్త్రీయంగా రీసర్వే ప్రారంభించాం. ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని పైలట్గా తీసుకుని రీసర్వే ప్రారంభించాం. ఒక్కో బ్లాక్లో ఇద్దరు సర్వేర్లు, ఒక ఆర్డీఓ, వీఆర్ఏను నియమించాం. వీరు 200 నుంచి 250 ఎకరాల్లో సర్వే చేస్తారు. బ్లాక్లోని రైతులతో ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి సమాచారం పంపిస్తాం. స్థానికంగా నివాసం ఉండని భూ యజమానులను సర్వే సమయంలో తమ ప్రతినిధిని పంపవచ్చు. రోజుకు 20 ఎకరాలే సర్వే చేస్తాం అని మంత్రి అనిత వివరించారు. ఈ విధంగా అనిత అసెంబ్లీలో ఈ ప్రకటన చేశారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.